నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. సంతోషకరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి ఇబ్బందులను అధిగమిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని సంపూర్ణంగా పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కుమారస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కార్తికేయ స్వామి వారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వార్లకు ఆర్థిక పరంగా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసమై ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ చూపిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి కార్యక్రమాలు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కనకధారా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వారు వ్యాపార కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు పొందుతుంటారు. మానసికమైనటువంటి ప్రశాంతతను కాపాడుకోవాలి. అలాగే ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనులు పూర్తి అవుతుంటాయి. భవిష్యత్తు అవసరాలను జాగ్రత్తగా రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి కవచమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో కొంత విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక తీర్థక్షేత్రాలను దర్శనం చేసుకునే ప్రయత్నం చేస్తుంటారు. అనారోగ్యపరమైనటువంటి అంశాల్లో ఉపశమనాలు కలుగుతూ ఉంటాయి. అలాగే మీ యొక్క ఆర్థిక పరిస్థితిని జాగ్రత్తగా సరిచూసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామేశ్వరి అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా మీ యొక్క కార్యక్రమాలను రూపకల్పన చేస్తూ ఉండాలి. అన్ని రకాల సమస్యలకు పరిష్కారాలు లభిస్తూ ఉంటాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. పెద్దవారి యొక్క నమ్మకాన్ని కోల్పోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగన్నాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన మాలా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కన్యారాశి వార్లకు ఈరోజు ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు ఉంటాయి. ముఖ్యమైన కష్టమైనటువంటి పనులను జాగ్రత్తగా విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి సంతోషాన్ని ఇస్తుంది. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీనారాయణ స్వామివారికి షోడశోపచార పూజను నిర్వహించండి.
తులారాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. బాధ్యతతో వ్యవహరిస్తారు. నాయకులతో అనుకూలతలు పెంచుకోగలుగుతారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో అభివృద్ధి, విజయాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఆద్యాస్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు కీలకమైనటువంటి వార్తలు తెలుస్తుంటాయి. వివిధ రూపాల్లో వ్యక్తీకరించేటటువంటి భావాల విషయంలో కోపము, ఆవేశములు ఏర్పడకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటూ ఉండాలి. అద్భుతమైనటువంటి విజయాలు సాధించుకోగలుగుతారు. వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హయగ్రీవ స్వామివారి కవచమును పారాయణ చేయటం మంచిది. ధనుసు రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి విషయాల్లో కొంత ఆందోళన చెందుతూ ఉంటారు. వివిధ రూపాల్లో కుదుర్చుకున్న ఒప్పందాలను సమీక్షలు చేస్తూ ఉంటారు. పునరాలోచన ఇబ్బందులకు దారితీస్తూ ఉంటుంది. నాయకులతో వివిధ రకాల చర్చలు జరుపుతూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలతలు ఏర్పడతాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వాగ్దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి అష్టకమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో సమస్యలు తగ్గిపోతాయి. పెట్టుబడుల విషయాల్లో అనుకూలతలు ఉంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. పిల్లల యొక్క ఆరోగ్యము జాగ్రత్తగా కాపాడుకోవాలి. భాగస్వామ్యాలు, గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివతాండవ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఈరోజు అనుకూలతలు ఉంటాయి. స్త్రీలు తమ యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు కలిసి వస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ తిరుమలనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ గోవింద నామాలను పారాయణం చేయండి. మీనరాశి వార్ల యొక్క ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వివాహాది శుభ కార్యక్రమాల చర్చలు కొనసాగుతూ ఉంటాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ అనఘాదేవి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.